ఈ ప్రపంచంలోనే భారతదేశం చాలా గొప్పది. అటువంటి మన భారతదేశంలో ఎన్నో గొప్ప గొప్ప దేవాలయాలు ఉన్నాయి. అలా భారతదేశంలో దేవాలయాలు పండుగలతో అనుసంధానమై ఉంటాయి. భారతదేశంలో ఎన్నో రకరకాల పండుగలు ఉన్నాయి. ఈ భారతదేశంలో పండుగలు విభిన్న సాంప్రదాయాలు, ఆచారాలు, విలువలు అన్నిటిని ప్రతిబింబిస్తాయి. అదే సమయంలో ప్రజల మధ్యలో ఉన్న ఆనందం మరియు భక్తిని ఏకం చేస్తాయి. ఒక పండుగని జరుపుకునే విధి విధానాలు ఎన్నో ఉంటాయి. చారిత్రాత్మక వివరాలు తెలియక ముందు నుంచి దేవాలయాల్లో ఎన్నో పండుగలు ఉన్నాయి. వాటిల్లో పండుగను జరుపుకునే విధి విధానాల్లో ఒక గొప్ప విధి విధానం రథోత్సవం. ఇప్పుడు మనం ఆసియా ఖండంలోనే అతిపెద్ద రథోత్సవంగా పరిగణింపబడే తిరువారూరు రథోత్సవం గురించి చాలా వివరాలు తెలుసుకోబోతున్నాం. తిరువారూరు తమిళనాడులోని ఒక పట్టణం. ప్రాచీన చోళరాజ కాలం నుండి ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయ రథోత్సవం ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతుంది. ఈ దేవాలయ రథోత్సవానికి సంబంధించిన పాత ఫోటోలు, వీడియోలు ఏమీ లేనప్పటికీ ప్రాచీన దేవారం అంటే పత్రికలలో చాలా వివరాలు పాటల రూపంలో పొందుపరచబడ్డాయి. 16 మరియు 17 శతాబ్దాల్లో ఈ పండగ గురించి మనకు తెలుస్తుంది. కానీ అంతకు ముందు నుంచే ఈ దేవాలయంలో రథోత్సవం జరుగుతుంది. తిరువారూరులోని దేవాలయం త్యాగరాజస్వామికి అంకితం చేయబడింది. భారతదేశంలో అనేక రథోత్సవాలు జరుగుతాయి. కానీ వాటిలో కొద్ది కొద్దిగా తేడాలు ఉంటాయి. అన్ని రథాలు దాదాపు ఒకే విధమైన నిర్మాణం మరియు నమూనాలతో ఉంటాయి. కానీ తిరువారూరు త్యాగరాజస్వామి రథం దాని నిర్మాణం మరియు నమూనాలతో ఇతర రథాలన్నింటితో పోలిస్తే చాలా ప్రత్యేకమైనది. ఈ రథం యొక్క గొప్పతనం త్యాగరాజస్వామి యొక్క ఊరేగింపుకి చిహ్నంగా నిలుస్తుంది.
ఈ రథం ప్రత్యేకంగా చెక్కతో నిర్మాణం చేస్తారు. ఇది ద్రావిడ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఉంటుంది. అద్భుతమైన దివ్య శిల్పాలతో అలంకరించబడి ఉంటుంది. త్యాగరాజస్వామి యొక్క అద్భుతమైన రథం నిర్మాణం కొలతలు తెలుసుకుందాం. ఈ రథం 96 అడుగుల ఎత్తులో ఉంటుంది. దీని బరువు సుమారు 350 టన్నుల వరకు ఉంటుంది. రెండవ భాగంలో రథం గురించి మరికొన్ని గొప్ప విశేషాలను తెలుసుకుందాం. ఆరూర త్యాగేశ.